హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మామిడికాయ చట్నీ చేస్తున్నాను అండి, రోటి పచ్చడి. ఈ రోట్లో నూరుకోవాలి. ఇగో మామిడికాయ చట్నీకి కావాల్సినవి ఇవి కట్ చేసి పెట్టుకున్నా. మామిడికాయలన్నీ కట్ చేసి పెట్టి 2 మామిడికాయలండి ఇది. ఇగో మామిడికాయ చట్నీకి కావాల్సినవి జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇవి వేయించుకొని పొడి కొట్టుకోవాలి. ఇవన్నీ మెత్తగా పొడి కొట్టుకొని ఆ మామిడికాయలు కట్ చేసినవి వేసుకోవాలండి. జీలకర్ర మెంతులు వేస్తేనే బాగుంటుందండి మామిడికాయ రోటి పచ్చడిలో. ఆవాలు ఇట్లా కొన్ని వేస్తే మంచిగా వస్తుంది టేస్టు. అంత పొడి కొట్టుకొని పొడి మెత్తగా అయినాక మామిడికాయలు వేసుకోవాలి. ఇట్లా సన్నగా కావాలి. సన్నగా అయిపోయినాక మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి వేసుకోవాలి. ఒక 2 మామిడికాయలు కట్ చేసి పెట్టిన నేను. ఇవి దంచుకోవాలి. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందని రోట్లోనే చేసుకున్నామండి పండగ రోజు. ఇది ఉగాది పండగ రోజు అండి మామిడికాయ చట్నీ. మెత్తగా మెత్తగా దంచాలి, అంటే మరీ మెత్తగా ఉండొద్దు, కచ్చా పక్కనే ఉండాలి. ఏంటంటే కచ్చా పచ్చ ఉంటే మంచిగా ఉంటుంది టేస్ట్. మెత్తగా నూరితే అయితే బాగుండదండి. మిక్సీలో మొత్తం మెత్తగా అవుతుందని రోట్లోనే దంచుకున్నా నేను. రోట్లో చేస్తే బాగుంటుందని రోట్లోనే చేసినానండి. ఇగో ఇవి మెత్తగా దంగినాక, అది ఎక్కువ మెత్తగా ఏం లేదు కానీ దంచుకున్నాక ఇక పసుపు, ఇందులో పసుపు వేసుకోవాలి, కారం గిట్ట అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సన్నగా దంగిపోయింది కదా, పండగ రోజు నుంచి పెడదామంటే వీలు కాలేదండి. ఇక తగినంత కారము, సాల్ట్ గిట్ట వేసుకున్నా. అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోవాలండి, బాగుంటుంది. ఇక అల్లము ఎల్లిపాయ నేను దొడ్డు బొడ్డు దంచేసిన, జర ఎక్కువ మెత్తగా దంచలే, కచ్చా పచ్చగా దంచి వేసేసిన. ఇగో మెత్త నూరు మెత్తగా అంటే మెత్తగా ఏం కాదు కానీ మెత్తగానే పోతుంది నాకు. ఇందులో రోట్లో నూరుతున్నా చూడండి. ఇవన్నీ వేసి రోట్లో మంచిగా నూరేయాలి. ఇవి అన్నీ కలిసేటట్టు మంచిగా దంచుకోవాలి. దంచిన చూడండి, రోట్లే ఎక్కువ మెత్తగా కాకుండా దంచుకోవాలి అన్నట్టు. ఇట్లా చేసి చూడండి, బాగుంటుంది చట్నీ, మామిడికాయ చట్నీ. ఇట్లా అయిపోయింది చూడండి. ఇప్పుడు దంగిపోయింది. ఇప్పుడు రోట్లో అయినా కానీ తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక ఇది దంగింది కదా మొత్తము, ఒక గిన్నెలో పెట్టుకొని తాలింపు వేసుకోవాలి.
ఒక సైడు తాలింపుకు కడాయి పెట్టుకోవాలి. ఇది ఖరాబ్ గిట్ట కాదండి, 2-3 రోజులైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా మంచిగానే ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ గిట్ట ఇది మామిడికాయ చట్నీ ఇట్లా చేసుకుంటే. ఇక చూడండి, ఒక చిన్న బౌల్లో అయింది అది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకు ఒక కడాయి పెట్టుకొని, ఒక కడాయి పెట్టిన స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఒక పెద్ద సైజు స్పూన్ తోటి వేసుకున్న ఒక స్పూను జీలకర్ర ఆవాలు, పప్పులు గిట్ట అన్నీ వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు గిట్ట అన్నీ వేసుకోవచ్చు. నాకు వీలైన వేస్తా, లేకుంటే లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే పండగ రోజు చాలా హడావిడి ఉందండి, ఆ రోజు హడావిడి అయిపోయింది. నేను ఇక జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిరపకాయలు వేసిన, కరివేపాకు వేసుకోవాలి, ఎల్లిపాయలు దంచుకోవాలి కొంచెము లైట్గా, చిత్తకుట, పసుపు. ఇక ఇప్పుడు వేసేసిన అన్నీ లాస్ట్లో వేసిన శనగపప్పు, మినపప్పు వేసుకోవచ్చు అండి తాలింపులో, చాలా బాగుంటుంది. ఇంగువ గిట్ట వేసుకోవచ్చు తాలింపులో. కరివేపాకు, ఇది కరివేపాకు వేసిన. తాలింపు రెడీ అయిపోయింది. పసుపు వేసుకోవాలి. అవన్నీ గోలినాక ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇగో ఇంగు వేస్తున్నా చూడండి లాస్ట్లో. తాలింపులో ఇంగు వేసుకుంటేనే బాగుంటుంది, చట్నీలలో చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు వేసేస్తే మామిడికాయ చట్నీ రెడీ అయిపోతుందండి. రోటి పచ్చడి ఇది, రోట్లో నూరింది, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది ఇది. మనము మిక్సీలో వేసిన దానికంటే చాలా బాగుంటుంది ఇది. ఇట్లా చేసుకుంటే అస్సలు ఖరాబ్ గిట్ట కాదు, వాటర్ వేయము, ఏమి వేయము, అవే ఊరుతాయి. మామిడికాయ మనం దంచినప్పుడే ఊరేస్తుంది, సాల్ట్ వేస్తాం కదా, అస్సలు ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఉగాది పండగ రోజు అండి ఇది మామిడికాయ చట్నీ. ఇగో కట్టుచారు, మా ఇంట్లో ఆ రోజు కట్టుచారు, పోలేలు, ఇవన్నీ పోలేలు గిట్ట పెట్టలేనండి ఇంకా. కట్టుచారు, పోలేలు ఇవన్నీ రెడీ అయిపోయినాయి అన్నట్టు పండగ రోజు. మామిడికాయ పప్పు వేస్తాము, కట్టుచారు, ఈ మామిడికాయ చట్నీ. ఇగో మామిడికాయ పప్పు అండి, ఇది గిట్ట తాలింపు అవుతుంది.
ఒక దిక్కు ఇగో తాలింపు వేస్తున్నా. మామిడికాయ పప్పు గిట్ట ఒక రోజు పెడతానండి. ఈ వీడియో గిట్ట పెట్టలేను ఇంకా. రెడీ అయిపోయినాయి ఇవన్నీ పచ్చడ, పోలేలు. ఇగో పచ్చడి అయితేనండి, ఉగాది పచ్చడ, పోలేలు. పోలేలు అంటాము, భక్షాలు అంటాము మేము ఇవి. చూడండి, పోలేలు గిట్ట రెడీ అయిపోతున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పండుగ రోజు ఇవన్నీ వంటలండి మా ఇంట్లో. ఇట్లా చేసినాము మేము. పచ్చటాకులే పెడతాం అన్నట్టు. పోలేలు కానీ రైసు, ఇగో అప్పడాలు, వడియాలు గిట్ట ఎంచుతామని. వడియాలు గిట్ట ఎంచి పెట్టిన నేను పెట్టినుంటే గిట్ట వడియాలు వీడియో గిట్ట పెట్టినానండి, చూడండి. రెడీ అయిపోయింది చూడండి మామిడికాయ రోటి పచ్చడి.